నాన్న, ఈరోజు లంచ్ స్పెషల్ అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి, నేను చేసిన మామిడికాయ పులిహోర, అమ్మ మెత్తగా వండిన సంగటి అన్నం. తిను.
ఇప్పుడు నేను అసలు ఆ రోటి పచ్చడి తిన్నాను మామిడికాయ. నాకు కొంచెం మజ్జిగ పోసి ఆ మామిడికాయ ఊరగాయ పచ్చడి వేస్తే తింటా కదా కమ్మగా. మీ ప్రయోగాలు మీరు చేసుకోండి, నా మీద ఎందుకు ప్రయోగిస్తారు?
ప్రయోగాలు కాదు నాన్న, ఒక్కసారి తిని చూడు నాన్న, ఒక ముద్ద.
ఏం తినమంటే అన్నం సంగటి.
ఒక ముద్ద కలిపి తిను.
నాకు ఇష్టం కాని పని చేస్తే ఇప్పుడు నేను ఇది తింటే ఇంకా సాయంత్రం పెందలాడిపోయి కిచిడి తింటాను. ఇంకా అంతకుమించి ఏం చేయమంటావు?
సరే, ఏం కాదులే తిను.
పెందలాడిపోయి కిచిడి తింటామే.
వద్దంటే ఎందుకమ్మా, పచ్చడి వేయచ్చు కదా.
వద్దు అనే కొంది మీ ఇష్టాలు నా మీద బలవంతంగా రుద్దుతారు, నాకేం అర్థం కావట్లేదు అసలు. అసలే ఎండకొచ్చి తిక్క తిక్కగా ఉంది నాకు.
ఏసీ స్పీడ్ పెంచుకో.
ఆ మామిడికాయ పచ్చడి వేస్తే తింటారు కదా, వద్దన్నప్పుడు ఎందుకు?
మరి ఇంకెవరి కోసం ఆ పచ్చడి చేసింది నువ్వు?
నేను చేసా తింటాడేమో అని.
మీరు తినడం కోసం మీరు చేసుకున్నారు.
నాకు కూడా నచ్చదుమా.
సరే, నేను ఆ పచ్చడి తినకూడదు కదా, నా కోసం చేసుకున్నా.
పుల్లగా ఉంది బా.
పచ్చడా?
ఎట్లా తింటారు మీరు ఈ పచ్చడి, మామిడికాయ పచ్చడి?
పుల్లగానే ఉంటుంది నాన్న పచ్చడి.
ఊరగాయ పచ్చడి అయితే బాగుంటుంది కానీ
నేను వేస్తాను నాయన తెచ్చి.
బాగుంది.
ఉండమ్మా.